స్టార్ట్ నుంచి అవ్వద్దు. అర్థమైందా? ప్రాణాయామం ఆచమనం అన్నీ వదిలేసేయండి. గురువు ఉన్న అనుష్ఠానం అనేది ఎంత గొప్ప, అది ఎలా ఉపయోగపడుతుందో చెప్తాను. అనేక అనేక దేవతలకు అనేక అనేక అనుష్ఠానాలు, ఏ ఏ దేవతకు సంబంధించిన అనుష్ఠానం ఆయా దేవత యొక్క శక్తి సామర్థ్యాలకు అనుకూలంగా ఏర్పాటు చేశారు మంత్రశాస్త్రవేత్తలు. అనాది నిధనముగా వస్తున్నటువంటి అనుష్ఠానం ఇదొక్కటే. అందులో ఇందులో కూర్పు కూడా బాగుంది చూడండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వచ్చారు. నవార్ణ విధిలో గాయత్రి, ఉష్ణికుడు, అనుష్ఠూపుడు, వీళ్ళు దీనికి ఛందస్సులు. ఋగ్ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం, దుర్గా, భ్రమరి దీనికి బీజాలు, రక్తదంతిక దీనికి ఛందస్సులో కూర్పుగా ఇచ్చారు. అంటే బ్రహ్మాండ శక్తులు దీన్ని పఠించడం పఠించినంత విధి దీంట్లో ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మనం అనుష్ఠానం చేశామో ఈ అనుష్ఠానాన్ని పఠించడం ద్వారా, చెప్పడం ద్వారా, చదవడం ద్వారా సాధకుడికి అతీంద్రియ శక్తులు వస్తాయి. ఆయన ఇంద్రియాలు తన ఆధీనంలో ఉండవు, భగవతి ఆధీనంలో ఉంటాయి. ఇంద్రియాల లోపం ఏర్పడింది, ఇంద్రియాలకు తను లోబడినాడు, తన ఇంద్రియాలను వేరే వాళ్ళు ప్రేరేపిస్తున్నారన్న భయం ఆయనకు ఉండదు. తన ఇంద్రియాలు ప్రేరేపింపబడాలంటే జగన్మాత యొక్క ఆదేశంతో ప్రేరేపింపబడాలి. ఈ అనుష్ఠానం యొక్క శక్తితో అది వస్తుంది. దీని చండీ ఉపాసన అంటారు, దుర్గా సప్తశతి అని కూడా అంటారు. దుర్గా సప్త సప్తశతిలో దుర్గా చండీ ఒకటే, అమ్మవారే పరదేవత. ఆయా సందర్భాలలో ఆ పేర్లు వచ్చాయి. చండీ ఉపాసన అనున్నది దుర్గా సప్తశతిలో ఒక భాగం. అందులో అనుష్ఠాన క్రమాన్ని చేర్చి ఒక భాగంగా ఒక చాప్టర్కి ఇచ్చారు. That's one chapter in Durga Saptashati. But Durga Saptashati అంటే ఏడు వందల శ్లోకాలు కంప్లీట్ చేస్తే సప్తశతి, ఏడు శతి అంటే వందలు. దుర్గా సప్తశతి అనేది పెద్ద చాప్టర్. దాన్ని చండీ పారాయణం అని కూడా అంటారు. కానీ చండీ ఉపాసన దుర్గా సప్తశతిలో ఒక పార్ట్. ఏమిటి? సాధకునికి సమస్త శక్తులను తెచ్చిపెట్టి ఆయనను సాక్షాత్తు దైవస్వరూపుడిగా తీర్చిదిద్దాలంటే ఈ అనుష్ఠానం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వయసులో ఈ ఈ ఈ వయసులో ఈ ఏజ్లో ఈ సంవత్సరం ఈ టైం ఈ గడియకు ఆయనకేదో జరగాల్సి ఉంటుంది. కానీ అంతకు మూడు సంవత్సరాల ముందు నుంచే ఈ అనుష్ఠాన మార్గంలో ఉంటాడు కాబట్టి ఆ గడియలో ఆ సమయానికి ఆయనకు జరగవలసిన డేంజరస్ థ్రెట్ తప్పిపోతుంది. దీంట్లో ఉన్నాయి కదండి, దక్షిణ నేత్రే, వామనేత్రే, దక్షిణ కర్ణే, వామకర్ణే, ముక్కు చెవి సర్వాంగములన్నీ కూడా భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ఇది ఏపిఎన్ మీతోటి కావాలని కొన్ని రోజుల తర్వాత ఏపిస్తా, నేనేస్తా రోజు రూమ్లో.
భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ఎంత గట్టి గుంజితే అంత శక్తి వస్తుంది బాడీ లోపలికి. మీరు వేయకండి, మీకు నేను చెప్పలేను, ఒక చెప్తున్నాను మీకు. అట్లా దిక్కులను న్యాసం చేసి దిక్కులను అనుకూలంగా చేసుకొని శరీరంలో ఉండేటటువంటి అంతరింద్రియాలను, బహిరింద్రియాలను అన్నిటిని, బహిర్కరణాలను, అంతర్కరణాలని అన్నిటిని కూడా మంత్రస్థితము చేయడానికి ఏర్పాటు చేసిన గొప్ప సాధన. ఇది చేసిన వాళ్లకు ఈ కలియుగంలో ఏ భయము ఉండదు. ఈ కలియుగంలో ఆ సాధకుడు ఏమనుకుంటే అది సాధిస్తాడు, ఏమనుకుంటే అది సాధిస్తాడు. ఇది సత్యం. ఈనాటి సంధ్యా సమయంలో ఇది నేను చెప్తున్నాను. ఆ సంధ్యాదేవి సాక్షిగా ఇది సత్యం, ఇందులో సందేహం లేదు, సందేహించడానికి కూడా చాయిస్ లేదు. దీన్ని రచించినటువంటి ఋషి ఎవరు? శివుడు. శివ ఋషి, బ్రహ్మా ఋషి, విష్ణు ఋషి. వచ్చినాయా లేదా? సితకుంజికా స్తోత్రంలో శివ ఉవాచ, శివుడే చెప్పాడు. వచ్చిందా? అందుకే దీన్ని శంకిస్తే త్రిమూర్తులను శంకించినట్లే కాబట్టి ఇందులో సందేహం లేదు. అందరూ ఈ అనుష్ఠాన క్రమమును ఆరంభించి మీ ఇండ్లకు సుఖ సౌఖ్యములను కొని తెచ్చుకోండి. శుభం, స్వస్తి. దోమలు ఆరంభమైనాయండి.